ఇక నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు పోరుబాటు పట్టారు. రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. సుమారు 4000 మంది రైతులు ఈ ధర్నాలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. 2 లక్షల రుణమాఫీతో పాటు తక్షణమే రైతు భరోసా నిధులను విడుదల చేయాలని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాల నుంచి రైతులు పెద్ద సంఖ్యలో ఈ మహాధర్నాకు తరలివచ్చారు. మామిడిపల్లి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమ డిమాండ్లను నెరవేర్చకపోతే నిరసనలను మరింత ఉధృతం చేస్తామంటున్నారు రైతులు. మరింత సమాచారం మా ప్రతినిధి దివాకర్ అందిస్తారు. దివాకర్, మొన్న బ్యాంకుల ముందు రైతుల క్యూ లైన్లు కనిపించాయి. ఇప్పుడు 4000 మంది రైతులు ధర్నా నిర్వహిస్తున్నారు. మరి రైతు రుణమాఫీ, రైతు బంధు విషయమై ప్రభుత్వం నుండి ఏమన్నా క్లారిటీ వస్తుందా? ఎవరన్నా భరోసా కల్పించే అవకాశం కనిపిస్తుందా?
మొత్తం మీద రైతులు ఆర్మూర్ వేదికగా ప్రభుత్వానికి ఒక అల్టిమేటం అయితే జారీ చేశారని చెప్పవచ్చు. సెప్టెంబర్ 15 లోపు ఎలాంటి షరతులు లేకుండా అందరూ అర్హులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి వారు డిమాండ్ చేస్తారు. ఒకవేళ సెప్టెంబర్ 10 లోపు ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ రుణమాఫీ చేయకుంటే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని చెప్పి కూడా హెచ్చరించడం జరిగింది. ఈరోజు ఆర్మూర్లో జరిగినటువంటి ఈ మహాధర్నా కార్యక్రమానికి నిజామాబాద్ రూరల్, ఆర్మూర్, బాల్కొండల నుంచి పెద్ద ఎత్తున రైతులు వేలాదిగా తరలి రావడం జరిగింది. మామిడిపల్లి చౌరస్తాలో బైఠాయించి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ధర్నా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామం నుంచి ఇంటికొక రైతు చొప్పున అక్కడికి చేరుకోవడం జరిగింది. ఉదయం భారీ వర్షం ఉన్నప్పటికీ వాటిని లెక్క చేయకుండా, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రైతులంతా అక్కడికి రావడం జరిగింది. రైతులు మొదటి నుంచి కూడా ఒకటే చెప్తున్నారు, అర్హులందరికీ ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలి, ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాటను నిలుపుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు రైతులంతా ఒక ఐక్య వేదికగా కూడా ఏర్పాటు కావడం జరిగింది. ఇప్పటికే ఆ ఐక్య వేదిక అల్టిమేటం జారీ చేసింది. దశల వారీగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా చెప్పింది. అవసరమైతే రాష్ట్ర స్థాయిలో ఇతర అన్ని జిల్లాల నుంచి రైతులను కలుపుకొని హైదరాబాద్ సెక్రటరియట్ వద్ద వచ్చి ఆందోళనకు కూడా మేము సిద్ధమవుతామని చెప్తుంది. ఎందుకంటే మనం ప్రతిరోజు చూస్తున్నాము, ఏ బ్యాంకుల దగ్గర, వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయం దగ్గర రైతుల అవస్థలు వర్ణాతీతంగా ఉన్నాయి. మరోవైపు కలెక్టరేట్ల వద్ద కూడా రైతులు ఉదయం నుంచి సాయంత్రం వరకు క్యూ కడుతున్నారు. బ్యాంకుల దగ్గర అయితే రైతుల పరిస్థితి దారుణంగా మారింది. చెప్పులను కూడా లైన్లో పెట్టి తమకు రావాల్సినటువంటి రుణమాఫీ అయిందా లేదా అనే స్పష్టత కోసం అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అటు వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఇటు బ్యాంకు అధికారులు కానీ వారికి ఒక స్పష్టత ఇవ్వలేకపోతున్నారు. రుణమాఫీ అయిందా కాలేదా, ఒకవేళ రుణమాఫీ కాకుంటే ఎందుకు, ఏ కారణాల చేత నిలిపివేయడం జరిగిందో వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అధికారులు మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు కానీ మండల స్థాయి అధికారులు అసలు కారణాలు ఏంటో మాకు వాళ్ళకు వారికి కూడా తెలిసే అవకాశం లేదు. జస్ట్ ఒక రైతుకు రుణమాఫీ జరిగిందా లేదా అనే వివరాలు మాత్రమే ఆన్లైన్లో కనిపిస్తున్నాయి. దానికి ఎందుకు రాలేకపోయింది అనేది వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అయితే ముఖ్యంగా రేషన్ కార్డు భార్యాభర్తల ఇద్దరు పేరు ఒకే రేషన్ కార్డు ఉండడం, దాంతోపాటు IT కట్టి ఉండడం, పలు కారణాలు, ఆధార్ కార్డులో పేరు నమోదు తప్పుగా పడడం వంటి కారణాల వల్ల రాలేకపోయి ఉండవచ్చు అని చెప్పి రైతులకు వాళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతిరోజు బ్యాంకుల వద్ద రైతులు క్యూ కట్టి వారికి సంబంధించినటువంటి రుణమాఫీ వివరాలను తెలుసుకునేందుకు వస్తున్నారు. మరోవైపు చాలామంది రైతులు ఇప్పటికే 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ కడితే రైతు రుణమాఫీ వస్తుందేమో అని చెప్పి ఆశగా వాళ్ళ అమౌంట్ను కూడా బ్యాంకు అధికారులకు కట్టడం జరిగింది. మరోవైపు వడ్డీలను కూడా చెల్లించి రైతులు రుణమాఫీ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. నిజామాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 1281 కోట్లను మాత్రమే రైతు రుణమాఫీకి కేటాయించడం జరిగింది. మొత్తం 3,80,000 మంది నిజామాబాద్ జిల్లాలో అర్హులు ఉన్నారు రుణమాఫీ కోసం. దీంట్లో కేవలం 1,80,000 వరకు మాత్రమే ఇప్పటి వరకు మాఫీ కావడం జరిగింది. అంటే ఇంకా 2 లక్షల మంది రైతులకు ఇప్పటికి కూడా రుణాలు ఏ విడతలో కూడా 1, 2, 3వ విడతలో ఇప్పుడు కూడా వాళ్ళకి మాఫీ కాలేదు. వీళ్ళంతా జెన్యున్గా ఉన్నటువంటి రైతులు, వారికి ఉన్నటువంటి పంట పొలాల్లో సాగు చేసుకుంటున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రైతు ఐక్యవేదిక ఏర్పడి వాళ్ళు ఈరోజు మహాధర్నా కార్యక్రమం చేపట్టారు. విజయవంతమైందని చెప్పొచ్చు. పెద్ద ఎత్తున చేపట్టిన కార్యక్రమానికి బీజేపీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా మద్దతు తెలపడం జరిగింది. వారు కూడా వచ్చి రైతుకు సంఘీభావం వ్యక్తం చేశారు. మొత్తం మీద రైతుల ఉద్యమం మరీ ఉధృతమయ్యే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్ర స్థాయిలో కూడా ఇదే తరహాలో రైతులు ఉద్యమించే అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్ దివాకర్.